కడప జిల్లా T. సుండుపల్లి మండలం తిమ్మసముద్రం గ్రామం వడ్లపల్లెలోని అంగన్వాడీ సెంటర్స్ నందు న్యూట్రి గార్డెన్స్ పథకం అమలుతో పిల్లలకు, బాలింతలకు ఇక్కడ పండించే కూరగాయలతో స్వచ్ఛమైన ఆహారాన్ని అందించడంతో మంచి పోషకాలు అందుతాయని, రక్తహీనత తగ్గించవచ్చునని సూపర్వైజర్ హైమావతి పేర్కొన్నారు. అలానే ప్రతి అంగన్వాడీ సెంటర్లో న్యూట్రి గార్డెన్స్ ప్రవేశపెట్టడం వలన చాలా మంచి పోషకాలు మన icds ద్వారా పిల్లలకు, బాలింతలకు అందించగలమన్నారు. అలాగే icds రాయచోటి సిడిపిఓ వసంతబాయి మాట్లాడుతూ ఇటువంటి ప్రోగ్రాం చేసిన వడ్లపల్లి అంగన్వాడీ సెంటర్ను అభినందిస్తూ ప్రతి ఒక్క అంగన్వాడీ వారు ఈ సెంటర్ని ఆదర్శంగా తీసుకొని ఇంప్రూవ్ చేయమని ఆదేశిస్తూ వాటి వల్ల ఉన్న ప్రయోజనాలు వివరించారు. తదుపరి అక్కడికి హాజరైనటువంటి గర్భవతులు, బాలింతలకి కూరగాయలు పంపిణీ చేయడంతో పాటు వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అంగన్వాడీ సెంటర్లు ప్రతి సెంటర్లో న్యూట్రి గార్డెన్స్ రావడం చాలా సంతోషం అంటూ ఇటువంటి పథకాలు ఇంకా ఇంప్రూవ్ అవ్వాలంటూ బాలింతలు ప్రభుత్వాన్ని కోరారు.
చెప్పండి, ఎందుకోసం ఇస్తున్నారు?
మాకు గర్భవతులకి ప్లస్ డెలివరీ వాళ్ళకి అన్నం పెట్టడానికి
మంచి పోషకాలు అందడానికి అంటున్నారా?
మంచి పోషకాలు ఉండడానికి అందిస్తున్నారు సార్.
మీరు చెప్పండి.
మా పిల్లలు బాగా పెడుతున్నారు. మాకు పోషకాలు ఎక్కువ ఉంది. బాగా కూరగాయలు, ఆకుకూరలు అన్నీ బాగా పెడుతున్నారు.
icds ప్రాజెక్ట్ రాయచోటి పరిధిలో 4 మండలాలు ఉన్నాయి. అందులో సుండుపల్లి మండలంలో మేము పైలట్ కింద ఈ న్యూట్రీ గార్డెన్స్ అనేది స్టార్ట్ చేశాము. యాక్చువల్గా న్యూట్రీ గార్డెన్లు ఎందుకు అని అంటే పిల్లలు తల్లులలో లోపపోషణ మరియు వాళ్ళ యొక్క రక్తహీనత శాతాన్ని తగ్గించి వాళ్ళు అన్ని రకాలైనటువంటి డెవలప్మెంట్స్ తీసుకురావాలన్న ఉద్దేశంతో న్యూట్రీ గార్డెన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మొత్తం ప్రాజెక్టు పరిధిలో మేము ఒక 5 గార్డెన్స్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి. ఎక్కువగా ఫ్రెష్గా ఉన్నటువంటి వెజిటబుల్స్ ఏదైతే తల్లులని అట్రాక్ట్ చేయడం కోసం ఈ న్యూట్రీ గార్డెన్స్ ఏర్పాటు చేశాము. ఇందులో భాగంగా మాకు సుండుపల్లి మండలంలో వడ్డిపల్లి అంగన్వాడీ కేంద్రంలో ఇది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. చాలా ఎక్కువ మంది లబ్ధిదారులు ఇక్కడ రావడం జరిగింది ఇది న్యూట్రీ గార్డెన్స్ ఏర్పాటు చేసిన తర్వాత. అంతేకాకుండా పిల్లల యొక్క పోషణ స్థితిని మెరుగుపరచడం కూడా మేము చూసాము. మా కమిషనర్ గారి ఆదేశానుసారము, అంతేకాకుండా జిల్లా స్థాయి అధికారులు మా పీడీ గారి యొక్క ప్రోత్సాహంతోనూ మేము ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేపడుతున్నాము.